మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేస్తారో తెలుసుకుందాం. కొన్ని మామిడికాయలు నేను 5 తీసుకున్నాను. అవి తురుముకున్నాను. నాకు కొంచెం క్వాంటిటీ వచ్చింది. తురుముకున్న తర్వాత ఇది పక్కన ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ ఆయిల్లో వేసుకొని మనం వేడి చేసుకొని చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఆవాలు, కొన్ని మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. తగినంత సాల్ట్ తీసుకోవాలి, మనకి కొలత చొప్పున ఉంటుంది. కారం అంతా కలుపుకున్న తర్వాత పచ్చడి ఇలా ఉంది. ఆయిల్ వేసుకోలేదు ఇంకా. ఆయిల్ వేసుకున్న తర్వాత మీకు చెప్తాను. క్వాంటిటీ ఎలా తీసుకోవాలో కూడా నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంతే అండి, రుచికరమైన పచ్చడి రెడీ, తురుము పచ్చడి.